TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 జూన్ 5వ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు కన్యా రాశిలో హస్తా నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. చంద్రుడు అధిపతి. ఇక ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి కుటుంబ విషయాలపై జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు వ్యాపార విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. వృత్తి ఉద్యోగ విషయాలకి తోటి ఉద్యోగులతో వాదనలు మాని సఖ్యతగా సపోర్టుగా ఉండాలి అనేది చూడాలి. విద్యార్థులకి చదువు పట్ల శ్రద్ధ చూపలేరు, టైం వేస్ట్ చేసేది ఉంటుంది. వృషభం, సంతానం విషయాలకి ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. జీవిత భాగస్వామితో తగాదాలు అవాయిడ్ చేయాలి. ఆదాయానికి ఉన్నా కానీ ప్రయాణ ఖర్చులు లేదా ఇతర ఖర్చులు అదుపు చేయాల్సి ఉంటుంది. కుటుంబ విషయాలకి అపార్థాలకి తావివ్వకండి. ఇక మిథునం, వృత్తి ఉద్యోగ విషయాలకి ఎక్కువ ఫోకస్ పెట్టాలి, జాగ్రత్తగా ఉండాలి ఆ విషయాలకి. జాబులో జరిగే మార్పులకి కూడా. మిగతా అంతా బాగుంటుంది. తోటి ఉద్యోగులతో జాగ్రత్త. కర్కాటకం, జీవిత భాగస్వామితో బాగా గొడవలకి ఆస్కారం ఉంది. డబ్బు ఖర్చు ఎక్కువ సూచిస్తుంది. కుటుంబంలో కూడా గొడవలు సమస్యలు ఉంటాయి. మిగతా పర్లేదు, జాగ్రత్తగా ఉండాలి ఈరోజు. సింహం, ఈరోజు మీ ఆధిక్యత మూలంగా కుటుంబంలో వివాదాలకి కారణం అవ్వచ్చు. అవాయిడ్ చేయండి మాట డబాయింపుని. ఆరోగ్యం చూసుకోవాలి, ఖర్చులు అవాయిడ్ చేయాలి. బంధువులు రాకగానే బంధువుల ఇంటికి వీరు వెళ్ళటంకి ఖర్చులు సూచిస్తున్నాయి. కన్య, వృత్తి ఉద్యోగాల్లో పనులు ఆలస్యం, పెండింగ్లో పెట్టకండి. ఆదాయం ఉన్న ఖర్చులు చేసేందున ఆర్థికంగా ఇబ్బంది పడేది ఉంటుంది. విద్యార్థులు జాగ్రత్తగా ధ్యాస పెట్టాలి. సంతానంతో ఇబ్బందులుంటాయి. తుల, డబ్బు విచ్చలవిడిగా ఖర్చులు చేసేది అదుపు చేయాలి. మీ కార్యాలయంలో శ్రమ ఉంటుంది, మిగతా పర్లేదు. వృశ్చికం, ఈరోజు కార్యాలయ విషయాలకి ఏకాగ్రత చూపాలి ఎక్కువగా, లేదంటే చాలా ప్రమాదం జాబుకి. తోటి ఉద్యోగులతో సమస్యలు ఉంటాయి. మిగతా అంతా బాగుంది అనేది చెప్పవచ్చు. ఇక ధనస్సు రాశి, ఈరోజు వీరికి అన్నింటా బాగుంటుంది. కాకపోతే దంపతుల మధ్య కాస్త ఎడబాటు సర్దుబాటు చేసుకోవాల్సి ఉంటుంది. మకరం, ఆరోగ్యంకి శ్రద్ధ అవసరం వీరికి ఈరోజు. ఆర్థిక స్థితి పట్ల నిఘా ఉంచాలి. విద్యార్థులకి బాగుంటుంది. కుంభం, ఈరోజు వీరికి మానసికంగా శారీరకంగా కూడా మెరుగుదల ఉంటుంది. జాబులో వ్యాపారాలకి కూడా ధ్యాస తగ్గేది అవాయిడ్ చేయాలి. నిర్లక్ష్యానికి గురి కాకుండా ధ్యాస పెట్టండి, అంతా బాగుంటుంది. మీనం, ఈరోజు వీరికి అంతా బాగుంటుంది. కొంత అసంతృప్తి ఉంటుంది కుటుంబ విషయాలకి. సమస్యల పరిష్కారానికి ఈరోజు మంచిది. అలాగే జాబ్లో జాగ్రత్తగా ఉండాలి. జాబ్ బాసుతో ముఖ్యంగా పని భారం పెరుగుతుంది ఈరోజు. మిగతా అంతా బాగుంటుంది. ఈరోజు సూర్యారాధన మేలు చేయును అన్ని రాశుల వారికి అని చెప్పటం. సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.